ఈ శృంగార వాంఛలు అనేవి ప్రతి వ్యక్తికి కామన్గానే ఉంటాయి. అవి కొంతవరకు ఏంటంటే కంట్రోల్ చేసుకునే నేచర్ అనేది, కంట్రోల్ చేసుకోలేని నేచర్ అనేది గ్రహాల యొక్క పరిస్థితి అలాగే ఉన్న రాసులను బట్టే ఉంటుందన్నమాట. అయితే కొన్ని కాంబినేషన్లలో కొన్ని రాసుల్లో ఉన్నప్పుడు ఈ వ్యక్తులు చాలా దారుణంగా ఉంటారని చెప్పవచ్చు. తనకి ఒక మంచి వ్యక్తి భార్యగా వచ్చినా భర్తగా వచ్చినా సరే ఆ వ్యక్తిని అర్థం చేసుకోలేకపోవడం, వీళ్ళకున్న నేచర్ వల్ల, వీళ్ళ యొక్క థాట్స్ వల్ల వాళ్ళని ఎంతగానో ఇబ్బంది పెట్టడం, వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళకి అన్ని అబద్ధాలే చెప్పడం, మోసం చేయడం. మోసం అంటే ఏదో వేరే వ్యక్తుల డబ్బుల విషయాలు కానివ్వండి, లేకపోతే జాబ్ విషయంలో కానివ్వండి, ప్రతి విషయంలోనూ కూడా వీళ్ళ దగ్గర ఏదో ఒక ఫాల్స్ స్టేట్మెంట్లే ఉంటాయన్నమాట. దీంతో ఒకవేళ వీళ్ళకి నిజాయితీ అయిన భార్య కానీ భర్త కానీ వస్తే వాళ్ళు విసుగు విసుగుపోయి విడాకులు అయిపోతాయని చెప్పను కానీ ఒక పిల్ల ఇద్దరు పిల్లలు పుట్టినాకైనా సరే దూరంగా వెళ్ళిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆ కాంబినేషన్ ఏంటంటే రాహువు శుక్రుడు. ఈ రాహువు శుక్రుడు ఇద్దరు కూడా జాతక చక్రంలో గనక సెవెంత్ హౌస్లో ఉంటే, లేకపోతే ఎయిత్ హౌస్లో ఉంటే, లేదా ట్వెల్త్ హౌస్లో ఉంటే, సెవెంత్ అనేది హౌస్ అనేది చాలా చాలా ఇంపార్టెంటు. అలాగే ఎయిత్ హౌస్ ట్వెల్త్ హౌస్లో కూడా ఇది ఉన్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. వీళ్ళు వీళ్ళకి ఒక వ్యక్తి కొంతకాలమే నచ్చుతారు. ఆ కొంతకాలం తర్వాత ఆ వ్యక్తి అస్సలు నచ్చరనమాట. మళ్ళీ ఇంకో వ్యక్తి, మళ్ళీ ఇంకో వ్యక్తి, ఇలా మారుతానే ఉంటుంది లైఫ్లో. దీనివలన ఇప్పుడు ఏంటంటే మ్యారేజ్ చేసుకున్న వాళ్ళతో కొంతకాలం తర్వాత వేరే వ్యక్తులతో రిలేషన్లు ఇలాంటివి ఉండడం, ఇది వా వేరే వాళ్ళకి తెలిసిపోవడం, ఒకవేళ వాళ్ళు కొంచెం ఇలాంటివి అసలు యాక్సెప్ట్ చేయని వాళ్ళైతే ఇంట్లోంచి వెళ్ళిపోవడం, వాళ్ళని తెచ్చుకోవడం కాకుండా వీళ్ళు ఈ మళ్ళీ అప్పుడు ఎవరైతే ట్రైనింగ్లో ఉంటారో వాళ్ళని తెచ్చుకుని చేసుకుందాం అనుకోవడం, తెచ్చుకుంటాకేమో వాళ్ళ పరిస్థితి అది క్యాస్ట్ అవ్వచ్చు, రిలీజియన్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళకి ఆల్రెడీ మ్యారేజ్ అవ్వడం అవ్వచ్చు, ఏదైనా సరే కొంతవరకు డిఫరెంట్గా ఉండడం వలన అది కుదరకపోవడం. ఒకవేళ వెళ్ళిపోయిన భార్యను తెచ్చుకుంటారంటే అది తెచ్చుకోవడం అనేది కూడా ఒక డ్రామాటిక్గా ఉంటుందన్నమాట. మనకు మాత్రం వాళ్ళంటే చాలా ఇష్టం ఉన్నట్టు, వాళ్ళని తెచ్చుకోవడం నాకేదో ఇష్టం అన్నట్టుగా మేకప్ చేయడం, నిజంగా తెచ్చుకుందామని ఉద్దేశం లేనట్టుగా వాళ్ళ దగ్గర చూపించడం, ఇక ఇతను మారడు, వెళ్ళినా వేస్ట్ అని ఆపోజిట్ పార్ట్నరు డిసైడ్ అయిపోయి ఇక రాకుండా ఉండడం, వీళ్ళు ఎంతసేపు కూడా నేను ఎంత పిలిచినా సరే వాళ్ళు రావట్లేదు అని నింద వేసుకుంటూ లైఫ్ను గడిపేయడం. అలానే ఇక్కడ వీళ్ళు ఏమైనా సుఖంగా ఉంటారంటే కాదు. వీళ్ళు కోరుకున్న వ్యక్తులు ఎవరూ కూడా వీళ్ళకి దగ్గరగా అంటే ఎప్పుడన్నా కలవడం తప్ప వీళ్ళతో ఉండాలనుకునే అవకాశం తక్కువగా ఉంటుంది. కానీ వీళ్ళకి మాత్రం ఎవరైతే ఆ టైంలో బాగా దగ్గరగా ఉంటారో వాళ్ళతోనే వాళ్ళని ఏదో మ్యారేజ్ చేసేసుకోవాలి, వాళ్ళతో కంప్లీట్గా వాళ్ళు కావాలనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇదే కాంబినేషన్ కనుక లెవెన్త్ హౌస్లో ఉన్న లేదంటే ఫిఫ్త్ హౌస్లో ఉన్న, eleventh house is the dangerous house అనమాట. లెవెన్త్ హౌస్లో ఉంటే మాత్రం వీళ్ళు చాలా ఇల్లీగల్గా ఉంటారు, ఇల్లీగల్ విషయాల మీద బాగా ఆసక్తి కలిగి ఉంటారు, షా మల్టిపుల్ షార్ట్ టర్మ్ రిలేషన్స్ కోసం బాగా తపిస్తూ ఉంటారు. వీళ్ళకి అసలు సాటిస్ఫాక్షన్ డబ్బు విషయంలో కానీ, మ్యారేజ్ విషయంలో కానీ, లవ్ విషయంలో కానీ, ఏ విషయంలో కూడా సాటిస్ఫాక్షన్ ఉండదు. ఎంతసేపు కూడా ఏదో కావాలని పరిగెత్తడం, చివరికి ఏం కావాలో అర్థం కాదు. ఫ్రెండ్స్తో కానీ వీళ్ళతో కానీ ఏదైనా ఉపన్యాసాలు కానీ ఇవన్నీ బాగా ఇచ్చినప్పటికీ కూడా ఈ విషయాలు వచ్చేసరికి ఏ మాత్రం కూడా ఉపయోగం ఉండదు. వీళ్ళు పూజలు చేస్తారు, ఉపవాసాలు చేస్తారు, ఏయో దానాలను యూ యూట్యూబ్లో చెప్పి ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ సాయంత్రం అయ్యేసరికి మందు తాగుతారు, విపరీతమైన నాన్ వెజ్ తింటారు, చేసే అన్ని చేస్తారనమాట. పగలు ఒకలాగా నైట్ ఒకలాగా ఉండడం, అస్సలు ఏం ఎందుకు వాళ్ళు ఎలా ఉంటున్నారో వాళ్ళకే అర్థం కాదు అనమాట. దీనివల్ల పక్క వాళ్ళకి కూడా వీళ్ళ నేచర్ ఏంటో వీళ్ళ పద్ధతి ఏంటో అర్థం కాదు. పైకి మాత్రం అందరికీ సాయం చేసేవాళ్ళలాగా, అందరికీ ఉన్న ఇబ్బందులను తొలగించడానికి వీళ్ళు ఏదో ఫైట్ చేస్తున్నట్టుగా ఇలాగా కనిపిస్తారనమాట. అయితే ఇదంతా కూడా వాళ్ళ వ్యక్తిగత జీవితం జీవితం అయినప్పటికీ కూడా ముఖ్యంగా ఇలా రాహువు శుక్రుడు కనుక నేను చెప్పిన ఏడు ఎనిమిది పన్నెండు హౌసుల్లో కానీ లేదా లాభస్థానంలో కానీ పంచమంలో కానీ ఉంటే సేమ్ ఇలాంటి వ్యక్తుల్నే మ్యారేజ్ చేస్తే వీళ్ళకి, ఎందుకంటే ఇద్దరు దొంగలను ఒక ఇంట్లో పెడితే గొడవ ఉండదు. ఒకవేళ డ్యామేజ్ అయినా ఇద్దరికి పెద్ద లెక్క ఉండదు, ఇంకో రిలేషన్లోకి ఈజీగా వెళ్ళిపోతారు. వీళ్ళ దగ్గర తీసుకొచ్చి ఒక మంచి వ్యక్తులను కనుక పెట్టినట్టయితే వాళ్ళ జీవితం పూర్తిగా పాడు చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఇతనికి వచ్చిన పార్ట్నరు ఖచ్చితంగా రెండో మ్యారేజ్కి ఒప్పుకోదు, అలా అని ఇతనికి విడాకులు ఇవ్వదు. కాబట్టి సేమ్ కాంబినేషన్ ఉన్న వాళ్ళని మ్యారేజ్ చేయడం వలన నష్టం అనేది చాలా వరకు తగ్గించే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి కొంతవరకు ఈ కాంబినేషన్ చూడకుండా ఇక్కడ కూడా మళ్ళీ మళ్ళీ చెప్పండి ఏంటంటే శుక్రుడు స్వాతి నక్షత్రంలో ఉంటే మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే శుక్రుడికి రాహు మధ్య డిగ్రీస్ అనేవి ఒక టెన్ డిగ్రీస్ లోపు ఫైవ్ డిగ్రీస్ లోపు ఉంటే మాత్రం చాలా డేంజర్. ఒకవేళ ఒక సెవెంటీన్ ట్వంటీ ఫిఫ్టీను ఇలా డిగ్రీస్ అబోవ్ థర్టీన్ ఉంటే మాత్రం ఈ కాంబినేషన్ వల్ల ఇబ్బంది తక్కువ ఉంటుంది. కానీ టెన్ డిగ్రీస్ లోపు ఉంటే మాత్రం ఈ కాంబి ఈ కాంబినేషన్ వల్ల ఇబ్బందే ఉంటుంది. మెయిన్గా ఇప్పుడు నేను చెప్పిన స్థానాల్లో ఈ కాంబినేషన్ వల్ల చాలా వరకు ఇబ్బందులే వస్తాయి. కాబట్టి ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు కొంతవరకు వాళ్ళ యొక్క నేచర్ని వాళ్ళు మార్చుకోవాలన్నా కొంతకాలం ఒక ఫార్టీ ఇయర్స్ వచ్చినాయి, ఇప్పటికైనా సరే ఒక స్థిరమైన జీవితంలోకి వద్దాం, అబద్ధాల జీవితాన్ని వదిలేద్దాం, నేను తప్పు చేస్తున్నానని నాకు అనిపించింది మిగతా గ్రహాల వల్ల లేకపోతే మిగతా వేరే పరిస్థితుల వల్ల అనిపిస్తే మాత్రం వీళ్ళు అర్జెంటుగా ఈ రాహువుకి శుక్రుడికి జపం చేయించుకోవడం, అలాగే దీంతోపాటు ఓ సైకాట్రిస్ట్ని కానీ ఎవరినైనా కలిసి తనకు తానుగా కొంత మారడానికి ప్రయత్నిస్తే తప్ప వీళ్ళ జీవితంలో శాంతి అనేది ఉండదు.